మీరు రమ్మని పోవద్దు. పోరాటం చేయాలండి రంగారెడ్డి. చివరి వరకు కూడా మంచి మంచి కాంపిటీషన్లే అవకాశం ఉంది. మరి మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు, కట్టలు మూడు రంగులు వేరు. అన్నా ఎద్దుల మరి వస్తాను రావద్దన్నా, కమిటీలో ఎవరు రావద్దు, ఓన్లీ ఎద్దులు మాత్రమే ఉండాలా. లైన్ పూర్తిగా టచ్ కావాలా? ఎవరు కూడా ఎద్దుల మరి రావద్దన్నా, దయచేసి సహకరించండి కమిటీ వారికి. లైన్ పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ అనగా ఏడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకొని మూడో రౌండ్ సిద్ధమైనవి. శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతున్న దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ఒకటి జతగా పోటీలో కొనసాగుతున్నవి. మళ్ళీ పోరాటం చెయ్యాలా? అబ్బో ఏమిటో మాయ.
పక్కన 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 పక్కన.
ప్రదర్శన కొనసాగుతున్న సమయంలో సారథులు క్రమశిక్షణ పాటించాలి. కొరడా చేసి కొట్టడం కానీ పొడవడం కానీ చేయరాదు. తోక పట్టడం కానీ వగేరా చూడాలి, క్రమశిక్షణ పాటించాలి. అన్నా దయచేసి మీరు వెనకుండాలి, ఎద్దుల మీద ఎందుకు పోతున్నారు ఇట్లా? అన్నా రామరెడ్డి అన్నా, ఎద్దుల మీద ఎవరు పోతున్నారు? ఎక్కడో అక్కడ ఆగిపోండి.
మూడవ రౌండ్ అనగా ఏడు పది వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్ లో కొనసాగుతున్నవి. శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతున్న దీక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. పోరాటం చేయాల నిశాంత్ రెడ్డి. మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు. కీర్తిశేషులు దారెడ్డి సుబ్బరంగారెడ్డి కుమారులు పెద్దనారాయణ రెడ్డి, నడిపినారాయణ రెడ్డి, మల్లారెడ్డి, వెంకటరెడ్డి, చిన్న వెంకటరెడ్డి, రామరెడ్డి, బసిరెడ్డి పల్లి గ్రామ చేతుల మీదుగా మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు. అబ్బో, ఆరు పంచులు ఒక సిక్స్. ఏందప్పా ఈ దబిడి దిబిడి అన్నా సైజు అయిన వ్యక్తులు మరి ఎందుకు పోతున్నారన్నా? ఎవరు పోతున్నా? ఈ మన కాడికి వస్తాయి చూడమని. నాలుగవ రౌండ్ అనగా పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నవి. రెండో జత వారు శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబిక స్వామి ఆశీస్సులతో కొమ్మిర నక్షత్ర గారు, గన్నెపల్లె గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. జత సిద్ధంగా ఉండాల. ప్రదర్శన కొనసాగుతున్న జత చివరి ఐదు నిమిషాల సమయం ఉండగానే మీ జత కాడితో అందుబాటులోకి రావాలి. అబ్బో, ఈరోజు ఈ యొక్క ప్రత్యక్ష ప్రసారాన్ని DMK BULLS వారు లైవ్ అందిస్తా ఉన్నారు. మీ యొక్క మొబైల్లో ఎక్కడి నుంచైనా ఈ యొక్క ప్రసారాన్ని DMK BULLS అని క్లిక్ చేస్తే స్వయానా వీక్షించవచ్చు. వన్ మ్యాన్ షో రెండవ బహుమతిగా ముడియాల వెంకటరెడ్డి గారు మరియు శ్రీమతి కౌశల్య గారి చేతుల మీదుగా ఇరవై వేల రూపాయలు. మూడో బహుమతిగా పదహైదు వేల రూపాయలు దండిగా చిన్న వెంకటరెడ్డి గారు, గుంటూరు మిర్చియాడు చేతుల మీదుగా నాగులవారం పదహైదు వేలు. నాలుగో బహుమతిగా ఐదు వేల రూపాయలు శ్రీ యనుమల చెన్నకేశ్వర గారి చేతుల మీదుగా ఈ రోజు ఆరు ఆరుపల్లి విభాగానికి బహుమతి దాతలుగా స్పాన్సర్ చేశారు.
ఎంతసేపు అయిందమ్మ వచ్చి?
ఐదవ రౌండ్ అనగా పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాలలో పూర్తి చేసుకొని ఆరవ రౌండ్ లో కొనసాగుతున్నవి. శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దక్షితారెడ్డి గారు, నిశాంతారెడ్డి గారు, అక్కర్రెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద మొదటి జతగా ఆరవ రౌండ్ లో కొనసాగుతున్నవి. ఆ తదుపరి రెండవ జత వారు శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబిక స్వామి ఆశీస్సులతో కొమ్మిరి నక్షత్రరెడ్డి గారు, కన్యపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారు అందుబాటులోకి రావాలి. మీ జత కూడా జత ప్రదర్శన కొనసాగుతున్న చివరి ఐదు నిమిషాలలో మీ జత అందుబాటులోకి రావాలి. కాడి కట్టుకొని రావాలి బయటనే. కరెంట్ వచ్చింది.
అన్నా అన్నా కొంచెం సైడ్ రావాలన్నా.
ఆరవ రౌండ్ అనగా రెండు వేల ఒక వంద అడుగు దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఏడవ రౌండ్ లో కొనసాగుతున్నవి. శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుళ్ళ దక్షితారెడ్డి గారు, నిశాంతరెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వరకు. నీకు సమయం చివరి ఐదు నిమిషాలు మాత్రమే. పది నిమిషాల సమయం పూర్తయినది. కూతుళ్ళ దక్షితారెడ్డి గారు, నిశాంతరెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. వచ్చే రౌండ్ ఏడవ రౌండ్. వాళ్ళ రెండో జత వారు సిద్ధంగా కొమ్మిరి నక్షత్ర గారు, గన్నెపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. బండ పాయింట్ లో పోయేసరికి మీ జత కనపడాలి. మూడో జత వారు సిద్ధం చేసుకోవాలి. మూడు కూడా శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి గ్రామం, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా. నాలుగో జత వారు డిఎంకే బుల్స్ డి కాసిం గారు సిద్ధంగా ఉండాలి. మీరు కూడా అందుబాటులో ఉండాలా. జత ఇడిచిన వెంటనే జత అందుబాటులో ఉండాలా.
సమయం నాలుగు నిమిషాలు మాత్రమే. ఏ రౌండ్ అనగా రెండు వేల నాలుగు వందల యాభై అడుగుల పదకొండు నిమిషాల పదమూడు సెకండ్ల ఎనిమిదో రౌండ్ లో కొనసాగుతున్నవి. నీకు సమయం చివరి మూడు నిమిషాలు మాత్రమే. పోరాటం చేయాలని అవకాశం ఉందంటే మొదటి బహుమతి ముప్పై రూపాయలు రంగారెడ్డి. ముప్పై వేల రూపాయలంటే ఆషామాషా కాదు. ఎనిమిదో రౌండ్ అనగా రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకొని తొమ్మిదో రౌండ్ లో కొనసాగుతున్నవి. మీకు సమయం చివరి రెండు నిమిషాలు మాత్రమే. శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుళ్ళ దక్షితారెడ్డి గారు, నిశాంతరెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద మొదటి జతగా తొమ్మిదో రౌండ్ లో కొనసాగుతున్నవి.
టైం చెప్పు.
నీకు సమయం చివరి నిమిషం మాత్రమే.
కరెక్ట్గా అయిపోయింది. ఎన్ని రోజులు చెప్పు. రాసి రాసి. వెనక్కు వెనక్కు. అన్న అన్న అన్నం ఉండు, అన్నం పుట్టిండు, అన్నం పుట్టిండు.
డ్రాలో మొదటి జత అయినటువంటి శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద వారికి కేటాయించిన పదహైదు నిమిషాల సమయం పూర్తయ్యేసరికి మూడు వందల యాభై కోటి బార్లు తొమ్మిది రౌండ్లు అనగా మూడు వేల నూట యాభై అడుగుల దూరం లాగి మొదటి జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్నది.